అన్న దయచేసి ర్యాలీ తక్కువగా ఉంది, దయచేసి ఫ్లెక్సీ ముందు ఎవరు ఉండొద్దు. అన్న అన్న అర్థం చేసుకోండి ప్లీజ్. బాబు వెనక రావాలి, ఓకేనా? అన్న అన్న మీడియా సోదరుల వెహికల్ ఎక్కొచ్చన్న. అన్న మీడియా సోదరుల కోసం వెహికల్ అరేంజ్ చేశారు.
5 ఏళ్ల ఎదురుచూపుకి తెరపడింది. ఎందరో విద్యార్థులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఒక శుభపరిణామం ఆంధ్ర రాష్ట్రంలో నెలకొంది. ఈ రోజు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెట్టి ఆయన మాటని నిలబెట్టుకున్న సీఎం సార్ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, మా పాదాభివందనాలు తెలుపుతూ ఉన్నాను. ఎందరో విద్యార్థులు 5 సంవత్సరాల నుంచి కోచింగ్ సెంటర్లకే పరిమితం అయిపోయారు. ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుంది, ఎప్పుడు వారికి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సామాన్య ఒక విద్యార్థి ఇలా సిటీల్లో ఉంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి సిటీల్లో రెంటులు కుంటూ కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టుకుంటూ కోచింగులు తీసుకుంటూ 5 ఏళ్ల నుంచి ఎప్పుడు వస్తుందో తెలియని ఒక పరిణామం గురించి ఎదురు చూస్తూ వారి టైంని మనీని ఇప్పటిదాకా వెచ్చించి ఎంతో ఆవేదనకి గురయ్యి ఈరోజు ఉద్యోగాలు లేకుండా ప్రజా చైతన్య రథం, యువత చైతన్య రథం అనే పేరుతో బస్సు యాత్ర చేపట్టి ఊరూరున వారి ఆవేదన వ్యక్తం చేస్తూ గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వారికి ఉద్యోగులకి విద్యార్థులకి ఎంతటి ఆవేదనని మిగిల్చారో వాళ్ళు చెప్తూ మా దాకా వచ్చి కూడా మా దగ్గర కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులు, వాడు పడిన ఇబ్బందులన్నింటినీ వాళ్ళు మాతో పంచుకోవడం జరిగింది. ఎంతో ఆవేదనకు గురైన పరిస్థితులు ఆ రోజు అవన్నీ. ఈ రోజు వాటన్నిటికీ ముగింపు చెప్తూ వచ్చి రాగానే ముందు ఆయన మొదటి సంతకాన్ని చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి మీద అన్న మాట ప్రకారమే పెట్టడం జరిగింది. అంటే రానున్న భావితరాల పట్ల ఆయనకున్న ప్రేమ, ఉద్యోగ కల్పన మీద ఆయనకున్న నమ్మకము, ఆకాంక్ష, ఆయన విజన్ మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే రేపు ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ దగ్గర మనకి ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ, అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకొని చక్కగా మీరు అందరూ దానికి మీరు మీ ఎగ్జామ్స్ ఇచ్చి ఒక ఉన్నత ఉపాధ్యాయులుగా మీరు ఈ ఆంధ్ర రాష్ట్రంలో మెలగాలని, ప్రతి విద్యార్థి కూడా మీ సేవలను అందించాలని, భావితరాలకి ఉపయోగపడే విద్యార్థులు ఉపాధ్యాయుల్లాగా మీరందరూ మీ బాధ్యతను నిర్వర్తించాలని కోరుకుంటూ ఇలాంటి ఒక సద్ద అవకాశాన్ని మీరు అందరూ అందిపుచ్చుకోవాలి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ శుభ పరిణామాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకొని ఈ ఆంధ్ర రాష్ట్రానికి మేలైన విద్యని అందించాల్సిందిగా ప్రతి ఒక్క టీచర్కి, టీచర్గా అవ్వాలి అని ఆకాంక్షిస్తున్న ప్రతి ఒక్క పౌరులకి కోరుకుంటూ ఉన్నాను. పడగొట్టడం, విడగొట్టడం, ప్రజల్ని అయోమయ స్థితిలో ఉంచడం తప్ప మరి ఏది చేతగాని గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఈ రోజు వచ్చి రాగానే మొదటి రోజే ఇలా ప్రజల కోసం, విద్యార్థుల కోసం, ఎంప్లాయీస్ కోసం ఆలోచిస్తున్న, పరితపిస్తున్న తెలుగుదేశము కూటమి ప్రభుత్వము రెండిటికి ఎంతో వ్యత్యాసం ఉందని ప్రజలందరూ కూడా గమనించాలి. శుభ పరిణామం జరగబోతుంది. స్వర్ణయుగంలోకి అడుగుపెట్టబోతూ ఉన్నాము. ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి. మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో పరిగెత్తి తీరుతుంది అని చెప్పుకోవడానికి ఇదే ఒక తొలి అడుగుగా మనం భావించవచ్చు.
మేడం, చాలా తక్కువ పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారని చెప్తా ఉన్నారు.
ఫస్ట్ విడతగా 16,300 పోస్టులు ఈరోజు మనకు విడుదల అవబోతున్నాయి. అలాగే మిగతావి కూడా రానున్న రోజుల్లో ఏ హామీ అయితే ఇచ్చారో, 2 లక్షల పైన పోస్టులకు హామీ ఇచ్చారో అవన్నీ కూడా భర్తీ చేయడం జరుగుతూ ఉంది. వచ్చి రాగానే మొదటి రోజులోనే మీకు వారి గురించి ఆలోచించి ఇచ్చిన మాట కోసం ఎప్పుడు ముందుండే ఒక వ్యక్తిగా మనం ఆయనను గుర్తించుకోవాలి. మాట ఇచ్చాను, మడమ తిప్పాను అనే రీతిలో మనం ఇప్పుడు దాకా 5 ఏళ్లు చూసాము. ఇప్పుడు ప్రజలందరూ కూడా ఓర్పుగా ఉండాల్సిన తరుణం కూడా ఉంది. ఎన్నో అప్పులు మన రాష్ట్రం మీద ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా సంయమనం పాటించాలి. మీరు అంటున్నట్టుగా అన్ని ఒకేసారిగా అలా కాకుండా విడతల వారీగా ప్రతి ఒక్కరిని కూడా కవర్ చేసుకుంటూ అన్నమాట ప్రకారమే 2 లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సిపై సంతకం చేయడం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఒక హర్షాతిరేకాలు వ్యక్తం అవుతూ ప్రజలందరూ కూడా ఒక పండుగలా జరుపుకుంటా ఉన్నారు. అనేక మంది వేలాది నిరుద్యోగుల కుటుంబాల్లో ఒక వెలుగును తీసుకొచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సి దస్త్రంపై నారా చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం నిజంగా చాలా గొప్ప విషయం. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన చూసాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాకముందు నేను 10 సంవత్సరాలు జనవరిలో జాబ్ క్యాలెండర్ తీసుకొస్తాను, జాబ్ మేళా పెడతాను, మెగా డిఎస్సి చేస్తాను అని చెప్పేసి అని ప్రకటనలకే పరిమితం అయ్యాడు. కానీ ఒక ఉద్యోగం తెచ్చింది లేదు, ఒక పరిశ్రమ తెచ్చింది లేదు, ఒక ఉపాధి తీసుకొచ్చింది లేదు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి వెంటనే అధికారం చేపట్టిన వెంటనే తొలి సంతకం దీనిపైన పెట్టడం నిజంగా గొప్ప విషయం. నారా చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధికి ఒక బ్రాండ్ అంబాసిడర్. నారా చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి ప్లస్ సంక్షేమం. ఆ మాటని ఆయనకున్న బ్రాండ్ ఇమేజ్ని సుస్థిరం చేసుకుంటూ వారు ఈరోజు ఇంత గొప్ప ప్రకటన తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.